నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ వెనకాల గత ప్రభుత్వం సిలువగుట్ట వెనకాల అక్రమంగా మొరం తరలించారు. ఇప్పుడు మేమేం తక్కువ అన్నట్లుగా చెరువులను అక్రమంగా మొరం తరలిస్తున్నారు. స్థానికుడు డాక్టర్ దినేష్ మాట్లాడుతూ, గత రెండు నెలల నుంచి రాత్రి పది గంటల నుండి ఉదయం నాలుగు వరకు టిప్పర్లతో మొరం తరలిస్తున్నారు. ఇందిరమ్మ ఇండ్ల పేరు చెప్పి మొరం నాలుగు వేల నుంచి ఐదు వేలకు అమ్ముతున్నారని వెంటనే స్థానిక ఎంఆర్ఓ, ఇరిగేషన్ పోలీసులకు ఫోన్ చేసి చెప్పడం జరిగిందన్నారు.
నేను కూడా తీస్తాను.
దా భయ్యా దా రా రా. నువ్వే ఎవరు
నేను టెంపరీ వచ్చాను,
టెంపరీ ఎవరు కొట్టింది
మన రాజు
ఏడాల
వెంకటరావు వెంకటరావు పేరు
ఎక్కడ రా
ఏమైనా పేరు ఏమన్నా నాకు రాజు అని తెలుసు.
ఎవరు లేదు ఎట్ట కొడతా పర్మిషన్
తెలుపులేవారన్న
అంటే ఇది ఎక్కడికి? ఇది
మన వెంకటరావు ఇందిరా మిల్లు
ఇందిరా మిల్లా? పర్మిషన్ ఉందా?
ఏమో తెలియదు అన్న.
పంపింది ఎవరు? పంపింది ఎవరికి?
ఏమైనా పేరు రాజు ఏమో అన్నాడు. నేను టెంపరీ వచ్చిన దీనికి.
కొట్టుడేంది? డేలా డేలా మొత్తం వచ్చిన డేలా వచ్చే వరకు అంత ఏం లేదు ఇక్కడ, ఎవరు లేదు, సైలెంట్.
ఇక్కడికి రాత్రి కొట్టేందుకు పదకొండు పన్నెండు గంటలకి పగటిలా వచ్చి తీసుకోపోవచ్చు కదా ఇందిరా మిల్ అయితే.
లోగు మన టెంపరీ
నాకు వేరే డ్రైవర్ ఫోన్ చేసి చెప్తే.
ఈ మొన్న కూడా కొట్టిన రాత్రి ఇదే రెడ్ కలర్ టిప్పర్.
ఏం స్మగ్లింగ్ చేస్తారా ఇంత రాత్రి?
స్మగ్లింగే.
పట్టుకోతాళ్ళు.
సరే ఆపు.
అదే లైట్ బంద్ చేయి. అది మనకు మన వీడియో ఇస్తారా?
రా.
లైట్లు పెట్టి మన వీడియో ఇస్తాం కదా.
డాక్టర్ దినేష్, ఇక్కడ ఆంధ్ర బోర్లో ఉంటాను. గురుకుల పాఠశాల ముందట ఉంటుంది మా ఇల్లు. గత రెండు నెలల నుంచి రోజు రాత్రిపూట పదింటి నుంచి పొద్దున ఐదింటి వరకు పెద్ద పెద్ద టిప్పర్లు నడుస్తూ ఉన్నాయి. ఇన్ని రోజులు ఎట్లా నడుస్తుంది, ఎంత డెప్త్ పోయిందని చేసి ఒక ఐదు రోజుల కిందట వచ్చి చూసే వరకు ఎక్కడైనా చెరువులకి వెళ్ళి తీస్తే silt one feet two feet దాకా తీస్తారు. ఇది పదిహేను పదహారు ఫీట్ లోతులతోని మొత్తం తోడు పాడు చేసేసారు మొత్తం చెరువు అంతా. నాకు బాధ అనిపించేసి నేను ఆఫీషియల్స్ అందరికీ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన, irrigation department information, police department information ఇచ్చిన, ఎంఆర్ఓ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన. ఇక ఈరోజు వచ్చి బండ్లను సీజ్ చేసాను. ఫైనల్గా రెస్పాన్స్ నాకు దొరకనప్పుడు నేను ప్రెస్ వాళ్ళకి చెప్పాను. మీడియా వాళ్ళు వచ్చారు ఈరోజు, వచ్చేసి కవర్ చేసి బండ్లను ఆపి పోలీస్కు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. దాంతో బండ్లను ఆపేసి పోలీస్ వాళ్ళు తీసుకొని వెళ్ళారు.
ఇప్పుడు మీరు కూడా ఇంటిమేషన్ ఇచ్చారా పోలీస్ వాళ్ళకి?
ఇంటిమేషన్ నేను కూడా చేశాను, మూడు నాలుగు సార్లు ఫోన్ చేశాను ఈరోజు. చేసిన ఇక మొత్తానికైతే వస్తున్నాం వస్తున్నాం అని ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి చెప్తా ఉన్నారు.
ఏమైనా రెస్పాండ్ ఏమన్నారు?
చివరికైతే వచ్చి బండ్లు ఎంఆర్ఓ గారు ఫోన్ కలుస్తలేదు, ఆయన లోకల్లో లేరని తెలిసింది.
ఎంఆర్ఓ గారికి ఇంటిమేషన్ ఇచ్చారా? ఓ.